హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మా అమ్మ స్టైల్లో చేపల కూర ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా మనం తెచ్చుకున్న చేపల్ని ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. తరువాత ఒక బాండీలో జీలకర్ర, మెంతులను ఈ విధంగా వేయించుకోవాలి. ఆ తర్వాత ధనియాలను కూడా వేయించుకోవాలి. ఒక ఉల్లిగడ్డ తీసుకొని దానిని మంట పైన ఈ విధంగా కాల్చుకోవాలి. తరువాత చింతపులుసుని ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లిని మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం కాల్చుకున్న ఉల్లిగడ్డని ఈ విధంగా కచ్చాపచ్చా దంచుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని తగినంత ఆయిల్ని వేయాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని నూనెలో వేయాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా నూనెలో వేయాలి. అవి వేసిన వెంటనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా అందులో వేయాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మనకు టేస్ట్ మొత్తం ఇక్కడే ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఫైనల్గా పోపు మనకి ఇలా రెడీ కావాలి. తర్వాత తగినంత చింతపులుసుని ఈ ఇందులో వేయాలి. ఆ తర్వాత తగినంత కారపొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి. ముందుగా మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులలో ఒక రెండు యాలకులు, చెక్క వేసి మనం దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. పులుసుని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఇందులో మనము కచ్చాపచ్చగా దంచుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని ఇందులో వేయాలి.
అలాగే మనం మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసుకున్న మసాలాని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పులుసుని ఇలాగే మరగనివ్వాలి. పులుసు మరిగిన పదిహేను నిమిషాల తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేపలని ఆ పులుసులో వేయాలి. పులుసులో చేపలు వేసుకున్నాక ఇంకొక పదిహేను నిమిషాలు ఆ ముక్కలని పులుసులో ఉడకనివ్వాలి. ముక్కలు ఉడికేటప్పుడు అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫైనల్గా తగినంత కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, మా అమ్మ చేసిన చేపల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you all of you.